ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వ ఉద్యోగులకు 4% కరువు భత్యం పెంపు ప్రకటించింది. ఇలాంటి వార్తలు తెలుసుకునే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ప్రభుత్వ ఉద్యోగులకు 4% కరువు భత్యం పెంపు ప్రకటించింది. ఏంటా పెంపు ఒకసారి మనం చూద్దాం. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల కోసం ఒక ముఖ్యమైన నిర్ణయంలో భాగంగా గుజరాత్ ముఖ్యమంత్రి భూపేంద్ర పటేల్ జనవరి 1 నుండి అమల్లోకి వచ్చే 7వ పే కమిషన్ ప్రయోజనాలను పొందుతున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు డిఎన్ఎస్ అలవెన్స్ను 4% పెంచుతున్నట్లు ప్రకటించారు. ఈ డిఏ పెంపు వల్ల రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీ సర్వీసులు మరియు ఇతర ఉద్యోగులు, అలాగే 4.73 లక్షల మంది రిటైర్డ్ ఉద్యోగులు లేదా పెన్షనర్లు సహా మొత్తం 4.71 లక్షల మంది ఉద్యోగులకు ప్రయోజనం చేకూరుతుంది. ఈ బకాయిల కారణంగా రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 1129.51 కోట్లను ఉద్యోగులకు చెల్లించనుంది. 6 నెలల డిఏ వ్యత్యాసం అంటే జూన్ 30 వరకు జీతంతో పాటు 3 వాయిదాల్లో చెల్లిస్తారు. దీని ప్రకారం జనవరి మరియు ఫిబ్రవరికి సంబంధించిన డిఏ వ్యత్యాసాన్ని జూలై జీతంతో పాటు, మార్చి మరియు ఏప్రిల్ డిఏ వ్యత్యాసాన్ని ఆగస్టు జీతంతో పాటు, మే మరియు జూన్ల డిఏ మొత్తాన్ని సెప్టెంబర్ జీతంతో కలిపి ఇస్తారు. ఈ నిర్ణయం అమలుకు అవసరమైనటువంటి ఉత్తర్వులు జారీ చేయాలని ఆర్థిక శాఖ ఆదేశాలు కూడా రావడం జరిగింది. ఇది మనకు గుజరాత్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి వార్త. చాలా చక్కగా అనిపిస్తుంది, వినడానికి కూడా హాయిగా ఉంది. డిఏ పెంపు ఒకటే కాదు, ముఖ్యంగా వీళ్ళకి ఏంటంటే ఆ డిఏ ఏదైతే కొంచెం లేట్ అయిందో ఆ బకాయిలను కూడా ఒక్కొక్క నెలతో కలిపి, అంటే జూన్, జూలై, అలాగే ఆగస్టు, సెప్టెంబర్ వీటితో కలిపి ఆ బకాయిలను కూడా చెల్లిస్తూ ఉన్నారు. ఇది ఎప్పటి డిఏ అంటే జనవరి 2024 డిఏ. సో మరి తెలంగాణ ప్రభుత్వంలో ఈ జూలైతో చూసుకున్నట్లయితే దాదాపు 5 డిఏలు పెండింగ్లో ఉన్నాయి. మరి దయచేసి ఉద్యోగులు గమనించాలి, ఉద్యోగ సంఘాలు కూడా గమనించాలి. వేరే రాష్ట్రాలు ఏ రాష్ట్రాన్ని చూసినట్లయితే ఇన్ని డిఏలు ఎక్కడ కూడా పెండింగ్లో లేవు. సో తొందరగా ప్రభుత్వాన్ని ఉద్యోగులకు డిఏ ప్రకటించాలని ఉద్యోగ సంఘాలు అలాగే ఉపాధ్యాయ సంఘాలు ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకురావాల్సిందిగా ఉద్యోగులు కోరుతా ఉన్నారు. సో ఇది ఈరోజు ఈ వార్త. ఈ వార్త కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.